ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలోని నగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత విచ్చలవిడితనంగా అవినీతికి పాల్పడుతున్నాడో దానికి సంబంధించిన అన్ని అంశాలు ఈ మధ్యకాలంలో మనకు ముఖ్యంగా అన్ని మీడియాలలో రావడం జరిగింది. ఆయన ముఖ్యంగా ఇసుకకు సంబంధించి, గ్రావెలకు సంబంధించి, ఎర్రమట్టికి సంబంధించి, అక్రమ బియ్యం రవాణా చేయడానికి సంబంధించి ఇలా అనేక అంశాలలో ఆయన తలదూర్చడమే కాకుండా ఆయన అనుచరుల చేత ఇదంతా కూడా ఇల్లీగల్గా బిజినెస్ చేస్తున్నాడనేది ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున మనకు మీడియాలో రావడం జరిగింది. ముఖ్యంగా ఈ గాలి ప్ర భానుప్రకాష్ గారి యొక్క అనుచరులు ఆ నగిరి కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి చుట్టు ప్రాంతాల నుంచి అక్రమంగా ఇసుకను తీసుకొచ్చి పుత్తూరు ఆ ప్రాంతంలో డంపింగ్ చేసి అక్కడి నుంచి చెన్నైకి తరలిస్తూ ఉంటే ఈ మధ్యకాలంలో కొన్ని లారీలు పట్టుబడడం జరిగింది. ఆ పట్టుబడినప్పుడు ఆ పట్టుకున్నటువంటి లారీలతో సహా ఆ పోలీసులు ఆ పట్టుకున్నటువంటి ఆ తప్పు చేసినటువంటి వ్యక్తులకు సంబంధించి ఫోటోలు తీయడం జరిగింది. ఆ ఫోటోలన్నీ కూడా అన్ని మీడియాలలో వచ్చినాయి, అన్ని పేపర్లలో కూడా వచ్చినాయి. ఆ ఫోటోలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు సర్క్యులేట్ చేయడం జరిగింది. దానిపైన తెలుగుదేశం వాళ్ళు కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఆ యొక్క ఫోటోలను సర్క్యులేట్ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్టు చేయడం జరిగింది. అది తెలుసుకున్నటువంటి మాజీ మంత్రి, నగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత ఆర్కే రోజా గా రోజా గారు ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారితో, సార్ ఇలా ఎలా మీరు కేసు పెడతారు, అన్ని మీడియాలలో వచ్చినటువంటి సమాచారాన్ని వాళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో సర్క్యులేట్ చేయడం చేయడం జరిగింది కదా, ఇది ఎలా తప్పు అవుతుంది అని అడిగితే ఆ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కూడా సంబంధం లేనటువంటి ఆన్సర్లు చెప్తుండ్రు. మనం కూడా చూసినాం ఆ వీడియో. ఆయన ఏమంటాడు, అలా పేపర్లలో మీడియాలో రావచ్చు కానీ మా ఫోటోలతో కూడి మేమేదో పట్టుకున్నట్టు వాటిని సర్క్యులేట్ చేయడం వల్ల మాకు ప్రభుత్వం నుంచి ఇబ్బందులు ఉంటాయి అనే విధంగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. సరే, వాళ్ళ ఇబ్బందులు, పోలీసులు, వాళ్ళ వ్యవహారం, అధికారం అదంతా పక్కన పెట్టేద్దాం. ఇక్కడ రోజా గారు కూడా ఈ విషయం మీద ఇది ఖచ్చితంగా అవినీతి జరిగింది, ఈ అవినీతి చేసిన వాళ్ళు, ఈ అక్రమంగా ఇసుక రవాణా చేసినటువంటి వాళ్ళు కానీ, లేదా అక్రమంగా బియ్యాన్ని రవాణా చేసినటువంటి వాళ్ళు కానీ, ప్రజా పంపిణీకి సంబంధించిన బియ్యాన్ని ఇదంతా కూడా గాలి భానుప్రకాష్ గారి అనుచరులే, ఆ పట్టుబడినటువంటి వాళ్ళు అందరూ కూడా వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన ఫోటోలు కూడా కావాలంటే తెలుగుదేశం సంబంధించి నగరిలో అంతలక్కల ఫోటోలు ఫ్లెక్సీలలో వాళ్ళకి కనపడతాయని ఆ ఎస్ఐతో ఆమె అనేక సార్లు అనేక మార్లు ఆమె వాగ్వాదం చేయడం కూడా జరిగింది. సరే, ఫైనల్గా అయితే అది కేసు అనేది జరుగుతుంది. అప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళకు మళ్ళీ బెయిల్ రావడం, బయటికి రావడం జరిగింది. కానీ తాజాగా ఈ ఏదైతే అక్రమంగా ఈ యొక్క నగిరి నుంచి చెన్నైకి ఇసుక తరలిస్తున్నారో వాళ్ళల్లో ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఉన్నారని వాళ్ళ పేరు చేర్చి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఎలా అరెస్ట్ చేశారు? ఇంతకు ముందే అక్రమంగా తరలిస్తున్నటువంటి తెలుగుదేశానికి సంబంధించి ఎమ్మెల్యే యొక్క అనుచరులు ఎవడో భరత్ అనేటువంటి వాడు ఇలా పేర్లు చెప్పడం వల్ల పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. సరే, వాళ్ళ పాత్ర ఉంటే తప్పు చేసిండ్రు కాబట్టి అది ఏ పార్టీ వాళ్ళైనా అరెస్ట్ చేయొచ్చు, మనకేమి ఇబ్బంది లేదు. సరే, ఇంకా పోలీసులు అంటే అధికారానికి ఎలా తలగుతారో మనకు తెలిసిందే. సరే, ఇదంతా ఇలా ఉంటే ఈ విషయం అంతా దీనిపైన రోజా గారు ఘాటుగా స్పందించిన తర్వాత దానికి సమాధానంగా ఆ తెలుగుదేశం ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు రోజా గారిని తీవ్ర పదజాలంతో దూషించడం జరిగింది. ఎంత నీచంగా మాట్లాడారంటే ఆయన రోజా గారు ర్యాంపుకి ఎక్కువ హీరోయిన్కు తక్కువ అని వ్యక్తిగతంగా ఆమె వృత్తిని అవమానించడమే కాకుండా రెండు వేల రూపాయలు ఇచ్చే రోజా గారు ఏ పనైనా చేస్తారు, ఆమె అధికారంలో ఉన్నప్పుడు కోట్లాది రూపాయలు సంపాదించినది, అవినీతికి పాల్పడిందని ఆమె రాజకీయంగా వ్యక్తిగతంగా చాలా దూషణలకు దిగిండు. ఒక రకంగా ఆ మాటలు మనం కూడా చెప్పలేం మన నోటిగుండా, అంత దిగజారి దూషించడం జరిగింది. సరే, ఈ విషయమంతా తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియదంటే బ్రహ్మాండంగా తెలుసు. ఎందుకంటే ఈరోజు ఇదే కొత్తగా జరిగినటువంటి విషయం కాదు. దాదాపు ఒక నెల రోజుల మించి అక్కడ ఆ కొండల్లో ఉన్నటువంటి మైనింగ్ కానీ, గ్రావెల్ కానీ, అదేవిధంగా మట్టి కానీ, ఇసుక కానీ, ఈ అక్రమ బియ్యం రవాణా కానీ ఇవన్నీ తెలుసు పార్టీకి. ఆల్రెడీ ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే కొందరు ఏదో ఫోన్ సంభాషణలో ఒక వీడియో కాల్ రికార్డు మూలంగా ఈ విషయాలన్నీ బయట వచ్చినప్పుడు దీనికి సంబంధించి అనేక కంప్లైంట్స్ రావడం వల్ల పోలీసులు పోయి కొన్ని ఇసుక లారీలు పట్టుకోవడం, తర్వాత అక్రమ బియ్యం రవాణా పట్టుకోవడం, ఈ అక్రమ గ్రావెల్ పట్టుకోవడం, ఇవన్నీ కొన్ని జరిగినాయి. సరే, వాస్తవంగా వీటి ఎన్నికల్లో ఉన్నటువంటి అతిపెద్ద వాళ్ళు డైరెక్ట్గా ఎవరన్నది అందరికీ తెలుసు. ఓపెన్గా ఆ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు ఉన్నారని. కానీ కేసు ఆయన వరకు పోతుందా లేదనేది మనం పక్కన పెడితే, ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ఈ మధ్యకాలం చూసినాం, గాలి భానుప్రకాష్ ఒకడే కాదు, ఈ గాలి భానుప్రకాష్కు తోడుగా ఆ జీడీ నెల్లూరు ఎమ్మెల్యే థామస్ గారు వాళ్ళ తమ్ముడు ఏ విధంగా అవినీతికి పాల్పడేది, దానికి సంబంధించినటువంటి ఆధారాలు, వీడియోలు మొత్తం మన బయటికి రావడం జరిగింది. ఇంకా చిత్తూరు జిల్లాలో కొందరు తిరుపతి ఎమ్మెల్యే కొన్నింటిల్లో అవినీతికి పాల్పడడం, టోటల్గా అయితే ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ఎం ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఇంత అవినీతికి పాల్పడినటువంటిదిగా మనం ఎప్పుడు చూడలేదు.
మరి చంద్రబాబు నాయుడు గారు ఏం ఆలోచిస్తున్నారో, అధికారం రాక రాక వచ్చింది మళ్ళీ వచ్చదో రాదో తోసేయండి అని లోపల లోపల ఆదేశాలు ఇస్తున్నారో ఏమో మనకు తెలియదు. కానీ ఇంత విచ్చలవిడితనం, ఇంత అవినీతి రాష్ట్రంలో ఈ యొక్క నగిరి గురించే కాదు, ప్రతి చోట ఇసుక, మద్యం, అక్రమ బియ్యం రవాణా చేయడం ఒకటనే కాదు, మొత్తాన్ని సర్వం దోషేస్తారు. చూద్దాం. మొత్తానికైతే దీని మీద రోజా గారు కూడా మళ్ళీ ఆమె వ్యక్తిగతంగా దూషించిన దాని మీద కూడా ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సరే, ఆమె జనరల్గా ఒక రాజకీయ పార్టీకి ప్రతినిధిగా ఆమె పరి కాన్స్టిట్యున్సీ పరిధిలో జరుగుతున్నటువంటి అవినీతిపై ప్రశ్నించింది. వీళ్ళుంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది, మాట్లాడుతుంది కూడా, అది తప్పేముంది? దానికి ఎమ్మెల్యే గారు ఆ విధంగా రియాక్ట్ అయ్యి వ్యక్తిగత దూషణలు దిగి దిగడం తప్పు కదా. సరే, దీని మీద కూడా రోజా గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు అయితే కంప్లైంట్ తీసుకున్నారు. సరే, ఏ సెక్షన్ల కింద కేసు పెడతారు, కేసు పెడితే ఆయన అరెస్ట్ చేస్తారా లేదా, న్యాయస్థానం వరకు పోతారా, పోతే ఏ విధంగా చూస్తారనేది మాకు తొందరలో తెలుస్తుంది. అంతవరకు వెయిట్ చేద్దాం. ఇది మొత్తానికి నగిరి నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక అక్రమ తుఫానుకు సంబంధించి అది అంత తాగకుండా వ్యక్తిగత దూషణల వరకు కూడా పోవడం జరిగింది.